Hello అండి, ఈరోజు నేను ఒక సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ చూపించబోతున్నాను. అదే గోంగూర రైస్. ఈ రెసిపీని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీంట్లోకి సైడ్ డిష్ ఏమీ అవసరం లేదండి. మైల్డ్ స్పైసీతో పుల్ల పుల్లగా డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. స్కూల్ గోయింగ్ కిడ్స్కి లంచ్ బాక్స్లో ఈ రెసిపీ చేసి పెట్టారంటే ఆ రోజు ఖచ్చితంగా లంచ్ బాక్స్ ఖాళీ అవ్వాల్సిందే. పిల్లలు అంత బాగా ఇష్టపడతారు. Welcome back to our channel Jaanu's kitchen world. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మన దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. స్పైసెస్ని ఎక్కువగా యాడ్ చేయకుండా జస్ట్ ఫ్లేవర్ కోసం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇందులోనే 4-5 పచ్చిమిరపకాయలను కూడా సన్నగా బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు 2 రెమ్మల వరకు కరివేపాకు, ఒక పెద్ద సైజు టమాటాని సన్నగా బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు గోంగూర కట్టని ఒలుచుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోంగూరను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఆయిల్లో కలిసేలాగా గెరటితో బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి గోంగూర అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నారంటే ఇదిగో గోంగూర అనేది ఈ విధంగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ వరకు గరం మసాలా, రుచికి తగినట్లుగా ఉప్పు, పావు స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదండి, దానికి తగినట్లుగా చూసుకొని కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి గెరిటతో కలుపుకొని శుభ్రంగా కడిగి వాటర్ అన్నీ వంపేసి అరగంట పాటు నానబెట్టుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్ని వాటర్ అన్నీ వంపేసి ఓన్లీ రైస్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్లేమ్ని హైలో ఉంచి ఈ ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా కింద నుంచి కలుపుతూ ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో రైస్ని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు 3 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీంట్లోనే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి గెరిటతో కలుపుకొని మనకి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి వాటర్ని చెక్ చేయండి.
ఉప్పు సరిపోయింది అంటే ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి. ముందు వేడిగా ఉన్నప్పుడు ఈ రైస్ అనేది కొంచెం చెమ్మగా ఉన్నట్టు ఉంటుందండి. ఒక్క 10 నిమిషాలు అలానే వదిలేశారు అంటే రైస్ పొడి పొడిగా వచ్చేస్తుంది. అంతేనండి, మన రెసిపీ రెడీ అయిపోయినట్లే. ఈ రైస్కి కాంబినేషన్గా కాస్తంత పెరుగు రైతా కూడా చేసుకుని పక్కన పెట్టుకున్నారంటే ఆ రోజు ఫుల్గా తినేసేయచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.